ఆయుధం ఇదే, పరక అంటారు దీన్ని, తెలుసుందా ఫ్రెండ్స్? చూడండి, ఇంట్లో ఆడపిల్లలు లేకపోతే మగ పిల్లలే కాస్త ఊడ్చుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, తప్పదు మాకు. ఇలాంటి పనులన్నీ మేమే చేసుకోవాలా. ఇంట్లో పొట్ల పిల్లలు మేపుకుంటా కట్టేసుకుంటున్నాం. ఏదో జీవనాధారం ఇదే.
తిన్నాం అక్క, మీరు తిన్నారా?
ఎవరా?
భాషాలక్ష్మి.
చూడమని లైవ్.
లైవ్ చూడక్క.
పని చూడమని.
పని పని అంటారు దీన్ని, పొట్ల పిల్లలు అంటారు.
గొర్రె పిల్లలు అంట, గొర్రె పిల్లలు ఫ్రెండ్స్.
బాగున్నా బాగున్నా. కన్నారెడ్డి చూడు ఏం చేస్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, తెలుగు వీడియో తీసి పెట్టది.
లైక్ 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 అంటుంది, కామెంట్ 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 అంటుంది మా అక్క. హైలో ఉండకండి ఫ్రెండ్స్.
పాపం లైవ్లో చాలా మంది బొచ్చెడు మంది ఉంటారు లైవ్లో.
ఎవరి దాంట్లో?
నీ లైవ్లో
ఎవరు వచ్చిన వాళ్ళు కానిలే.
ఏదో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఒకరు ఇద్దరు కానీ.
మాకైతే పండగ లేదు ఫ్రెండ్స్. మీరైనా లైవ్లో దండి మంది వస్తారు ఫ్రెండ్స్, పండగ మీకు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, కష్టం తప్పట్లేదా? ఆడపిల్లలు లేకపోతే ఈ కష్టాలన్నీ వస్తాయి.
చెప్పండి ఫ్రెండ్స్.
ఒకరికి
తినలేదక్క ఇంకా.
ఇప్పుడే పొలం నుంచి వచ్చాను ఫ్రెండ్స్. వచ్చి ఇంత నిన్న నైట్ వేసింది అంతా ఇట్లనే ఉంది ఫ్రెండ్స్. అందుకనే
వాళ్ళ అమ్మ ఎత్తేయమంటే ఎత్తేయట్లేదు, ఎత్తైపోలే అన్నీ అంటుంది.
అందుకే పని చెప్పింది మా అమ్మ. మా అమ్మ కొద్దిగా హెల్త్ బాగాలేదు ఈరోజు.
ఒక 5,000 ఉంటే ఫోన్పే చేయండి. మేము 5,000 అయినా ఫోన్పే, 5,000 అయినా 10,000 అయినా ఉంటే ఇవ్వండి. చెట్లు నరకకపోయినప్పుడా? హాయ్ లహరి అక్క, తినలే ఇంకా తినలే.
ఎవరు
లహరి
వచ్చిందా?
డబల్ ట్యాప్ చేయక, లైక్ చేయి. హాయ్ చెప్పు ఇప్పుడు పరక్తా.
లహరి చూసిందా?
ఇద్దరున్నారు.
లహరి హాయ్. ఇంత ఎందుకు అవుతుందంటే
హాయ్ రెడ్డి, తిన్నావా? లహరి అక్క
తినిపిస్తావా లహరి?
తినిపిస్తావా అంటున్నాడు. నాకేమి పెట్టింది, నాకేమి పెట్టింది?
అన్ని పనులు చేయగలను నేను. ఆల్ ఇన్ వన్ స్టూడెంట్, రైతు కష్టాల్లో.
తినిపిస్తా.
నువ్వు నీ ముఖం చూసుకోరా రే లహరి, నీ ముఖం చూసుకోరా.
నీ ముఖం చూసుకో అంటున్నాడు.
మధ్యలో వదిలేసిపోయే రకంరా నువ్వు, నేను కాదు.
మళ్ళీ వస్తారా? ఎక్కడికి వెళ్తున్నావు అక్క?
ఎవరు?
లహరి అక్క, లహరి.
మధ్యలో వదిలేసిపోయే రకం రా నువ్వు లహరి.
ఏ క్లారిటీ చూడలే వీడియో.
ఆ?
వీడియో వస్తుందా?
చూసుకున్న నా ముఖం అంటుంది.
చూసుకున్నావా? మధ్యలో వదిలేసిపోయా రాకుండా నువ్వు తినిపించేటప్పుడు కూడా మధ్యలో వదిలేసిపోయా నువ్వు.
ఆ? అటున్నాడు చూడు, పనుకున్నాడు మంచం మీద, మంచం మీద.
చూడండి ఫ్రెండ్స్, 3 గొర్రె పిల్లలు ఇంట్లోనే పోషిస్తున్నాం.
రీకనెక్ట్ పడింది. ఆ?
తామరక
ಯಾವ ರಾಮಕೃಷ್ಣ ಮಾಮ ತಂದಿರಲ್ಲ, ಯಾವ ನೋಡಲ್ಲ.
సరే.
ರಾಮಕೃಷ್ಣ ಮಾಮ.
సొంత ಮಾಡ್ಕೊಂಡ ಇವಾಗ ಸಾಧ್ಯ.
ಅದೇ 110 ರೂಪಾಯಿ ಅಂತ ನೋಡಿ ಕೆಜಿ.
నువ్వా నేను?
110 ರೂಪಾಯಿ.
నువ్వు ఇతను రాలా అట్లా చూడా.
10 ರೂಪಾಯಿ.
ఓకే బాయ్ రవి, మళ్ళీ వస్తా.
ಕೆಜಿ ಯಾವ ನೋಡಪ್ಪ.
డుమ్ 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 డుమ్. ఏ.
నెట్ రాలేప్పుడు రీకనెక్ట్ కాదు.
సరే.
నాది.
ఏంటి కొంచెం ఉంటుంది.
వచ్చి మళ్ళీ ఎక్కువ ఉంటే ఊడిపోతుంది, మళ్ళీ వస్తుంది.
కొవ్వు పట్టింది ఇదే బాగా. ఆ దాని గింజలు అనేది తింటది, అందుకనే కొవ్వు అట్లా. పోతా.
హలో హలో, ఏంలే ఏంలే. వస్తాను.
చూడండి ఫ్రెండ్స్, తప్పదు మాకు ఈ కష్టాలు. ఏయ్, ఏయ్.
లైవ్ రావట్లేదు, ఇప్పుడు వస్తుందా?
ఇంకా రేపో మాపు పోతే బర్రెలు పాలు కూడా పితకాలి ఫ్రెండ్స్ ఇదే ఇంట్లోనే.
రెప్పపాటు ప్రమాదం, బాలుకి ప్రాణం
ఇదే.
పోయింది. బాలుడి ప్రాణం పోయింది. ఇక్కడ పోయి ఇంటికి పోవాలంట.
అట్లా చదవద్దు బాబా, 2 నిమిషాలు.
ఆ?
అట్లా చదవద్దు నా దాంట్లో.
ఏమి?
ఎంత స్పష్టంగా అదే పని కాపాడుకుంటూ వస్తున్నాను నేను లైవ్నే యూట్యూబ్ని. యూట్యూబ్ అదే పని.
నా నెట్ రావట్లేదు, తిరుగుతుందంట.
చూడండి ఫ్రెండ్స్, 3 దానిలకే ఏం పశువులు గలీజ్ అయినట్టు అయినాయి ఇవి. ఈ బర్రెలు అనుకున్నాయి, మరి ఈ గొర్రె పిల్లలు అనుకున్నాయి, వాటికే తెలియదు.
కన్నా అంటుంది భాష లక్ష్మి అక్క.
చెప్పు లక్ష్మి.
ఏదేదో ఏదేదో మాట్లాడుతున్నావు నైట్ నువ్వు, నాకేం అర్థం కావట్లేదు. పనులు అర్థం చేసుకుంటే మన లైఫ్ బాగానే ఉంటుంది. కొడుకులు కొడుకులు కావాలి.
ఒకటి బంద్ చేస్తా.
వద్దురా. ఉండరా. చూడండి ఫ్రెండ్స్, గట్టి పడితే ఆయుధం ఇది.
ఏం చేస్తున్నావు? కనిపిస్తుందా? ఏం చేస్తున్నాడు?
కనిపించట్లేదా? ఓ, ఇంట్లో మీరంటూ ఈ అక్క.
పో, మళ్ళీ ఫోన్ చేసిరా పో.